ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పిన ప్లాన్ ప్రకారం ఆ బాబు ఆవిడ పామును తీసుకొని లక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. గార్డెన్లో ఒక చోట చేరేసి పాము పుట్టని ఓపెన్ చేయగానే పాము పడగ విప్పుతూ ఉంటుంది. బోబో, నేను నీకు ఫోటో చూపించాను కదా, అతను వెళ్ళి కాటు వేసి తిన్నగా మళ్ళీ నా దగ్గరికే రా అని ఆవిడ పాముకి వదిలేస్తుంది. ఇక మిత్ర రెడీ అయిపోయి ఏదో ఆలోచిస్తూ గదిలో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఆ పాము ఇక మిత్ర ఎక్కడ ఉన్నాడా అని మొత్తం వెతుక్కుంటూ మెట్లు ఎక్కి పైకి వచ్చేస్తూ ఉంటుంది. మిత్ర గదిలో అటు ఇటు తిరుగుతూ ఉంటే మిత్ర గది లోపలికి వచ్చేసి పాము పడగ విప్పి మిత్ర వైపు కాటు వేయటానికి చూస్తూ ఉంటుంది. మిత్ర ఆ ప్రాజెక్టుకి సంబంధించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకోవైపు దేవయాని కూడా గదిలో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఆ పాముకి ఫోటో చూపించినప్పుడు ఒకవైపు మిత్ర ఫోటో ఉంటే ఇంకోవైపు ఫోన్లో స్క్రీన్ పైన దేవయాని ఫోన్ ఫోటో ఉంటుంది. ఆ పాము పాము ఫోటో రెండింటిని చూసేసి మిత్ర ఫోటో, దేవయాని ఫోటో ముందు మిత్ర గదిలోకి వచ్చి మిత్రని చూస్తూ ఉంటుంది. అంటే మిత్రతో పాటు దేవయానిని కూడా కాటు వేస్తుందా, లేకుంటే మిత్రని కాకుండా దేవయానిని మాత్రమే కాటు వేస్తుందా అంతే నెక్స్ట్ ఎపిసోడ్.